ప్రస్తుత గవర్నమెంట్ వచ్చి వన్ ఇయర్ అవుతుంది. గత ప్రభుత్వ పాలనకి ఈ ప్రభుత్వ పాలనకి మీకు ఎంత తేడా ఏమైనా తెలుస్తుందా?
గతంలో అభివృద్ధి లేదు, గవర్నమెంట్ కొంచెం అభివృద్ధి వైపు పయనిస్తుంది, రాజధాని అభివృద్ధి చేస్తుంది. దాంతోపాటు కొంచెం మనకి రవాణాకు సంబంధించి రోడ్లు కొన్ని రిపేర్ చేశారు, ఇంకా చేయాల్సింది కూడా ఉంది. అయితే సంవత్సరమే కాబట్టి ఇంకా పూర్తిగా పరిపాలనా విధానం ఇంకా మెరుగ్గా ఉండాలని మేము కోరుకుంటున్నాం. గతంలో అభివృద్ధి లేదు, అన్ని పథకాలే పథకాలకు ఇచ్చారు కానీ ప్రభుత్వ పథకాలకి అభివృద్ధి వైపు పోల. ఈ ప్రభుత్వం అభివృద్ధి గురించి ఆలోచిస్తుంది. వివిధ దేశాలకు వెళ్ళి ఆ దేశాల్లో ఫండ్స్ తీసుకొచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నారు. అందుకు సంతోషం.
అదే సంవత్సరం అవుతున్నా కూడా ఎటువంటి అభివృద్ధి అనేది కనపట్టలేదు అని చెప్పి వైసీపీ వాళ్ళు అయితే అంటున్నారు. అది నిజమేనంటారా?
వాస్తవం కాదు, సంవత్సరంలో మార్పు ఉంది, డెవలప్మెంట్లో మార్పు ఉంది.
అంటే ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న అరెస్టులన్నీ అభివృద్ధి చేయలేకే ప్రజల దృష్టి మరల్చడానికి చేస్తున్నారు అంటున్నారు. అరెస్టులు నిజమేనంటారా?
అరెస్టులకిను అభివృద్ధికి సంబంధం లేదు. అరెస్టులు వాళ్ళు గతంలో చేసినటువంటి కొన్ని స్కాముల వలన అరెస్టులు అవుతున్నారు, అంతే తప్ప అభివృద్ధితో సంబంధం లేదు.
అంటే అసలు స్కామ్ అనేది నిజంగా జరిగిందంటారా, లేకపోతే రాజకీయ నాటకం ఏమైనా జరుగుతుందంటారా?
జరిగినాయి, జరగకుండా కావాలని చెప్పి అరెస్ట్ చేయడం అనేది లేదు. జరిగినాయి వాస్తవాలు పూర్తిగా లోతుగా వెళ్తే కానీ తెలియదు మనకు.
అయితే నిన్న సిట్టు కూడా పదకొండు కోట్లు పట్టుకోవడం జరిగింది. ఇదంతా కావాలని వాళ్ళు కల్పించినయే కానీ మాకేం సంబంధం లేదంటున్నారు వైసీపీ వాళ్ళు.
వాళ్ళ ఆలోచన విధానం అలా ఉంది. కనపడకుండా దొరకకుండా దొరికినాయని ఎందుకు చెప్తారు? దొరికింది వాస్తవమే అయి ఉంటుంది.
అయితే స్కామ్లో జగన్ పేరు అయితే వినిపిస్తోంది. జగన్ కూడా ఏమన్నా అరెస్ట్ అయ్యే అవకాశం ఏమన్నా ఉందంటారా?
అది మనకు తెలియదు. మరి అరెస్ట్ అవుతాడో లేదో అనేది మనకు తెలియదు. అక్కడ ఆ కేసుకు సంబంధించి ఉంటుంది. కేసులో గట్టి పట్టుంటే అరెస్ట్ అవ్వచ్చు. మరి కేసు ఎలా ఉందో ఏంటో అనేది మనకు తెలియదు. అది
అయితే మన విజయవాడ నగరం రాజధానికి దగ్గరగా ఉంది. ఈ రాజధాని కళ అనేది ఎవరి హయాంలో నెరవేరొచ్చు అంటారు?
టీడీపీ ఉంటే తప్పనిసరిగా రాజధాని అభివృద్ధి అవుతుంది. మళ్ళీ జగన్ వస్తే మాత్రం అభివృద్ధి కాదు. టీడీపీ చంద్రబాబు నాయుడు నాయకత్వానే అభివృద్ధి అవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
అంటే నేనుంటే ఈ పాటికి మూడు రాజధానులు పూర్తి చేసేవాడిని, ఒక రాజధాని కూడా వాళ్ళు కట్టలేదు అంటున్నారు.
మూడు రాజధానులు వాస్తవం కాదు, ఏం చేయలేరు. మూడు రాజధానులు డెవలప్మెంట్ ఒక రాజధాని చేయటం కష్టం అయ్యి మూడు రాజధానులు ఎలా చేస్తారు? ఒక రాజధాని అభివృద్ధి చేయడానికి చాలా ఇబ్బంది పడుతుంది ఉన్న గవర్నమెంట్, ప్రస్తుత గవర్నమెంట్. మూడు రాజధానులు అభివృద్ధి చేయటం అనేది అంత తేలికైన అంశం కాదు. తప్పనిసరిగా రాజధానిని అభివృద్ధి చేయటంలో ఈ ప్రభుత్వం దృష్టి పెట్టింది.
అంటే మాజీ ముఖ్యమంత్రి జగన్ అంటూ ఏమన్నారంటే ఇంకొక మూడు సంవత్సరాలు ఓపిక పడితే మళ్ళీ అధికారంలోకి వస్తా అంటున్నాడు. ఏమన్నా అవకాశం ఏమన్నా ఉందంటారా?
అది మనం ఏం చెప్పలేం. ప్రభుత్వం చేసే విధానాలను బట్టి కొత్తగా తర్వాత ఎవరు ఇరవై తొమ్మిదిలో ఎవరు వస్తారనేది తెలుస్తుంది, అంతే తప్ప ఇప్పుడే మేమే వస్తామనేది వాస్తవం కాదు. ప్రభుత్వం చేసే అభివృద్ధిని బట్టి ఉంటుంది. అందులో కూటమి కదా, మూడు పార్టీలు ఉన్నాయి కదా, అంత తేలిగ్గా పార్టీ గవర్నమెంట్ మారే పరిస్థితి అంత తేలిగ్గా ఉండదు.
అంటే నిధులు కానీ పథకాలు కానీ ఏవైనా కూడా సంక్షేమ పాలన అనేది చంద్రబాబు నాయుడు అందించగలరంటారా? అంటే ఇప్పటికే అప్పుల్లో కూరుకుపోయింది కదా రాష్ట్రం.
అప్పులు గతంలో కూడా ఉన్నాయి. గతంలో బాగా అప్పులతోనే జగను ఈ రాష్ట్రాన్ని వదిలేశాడు, వేల కోట్లు. మళ్ళీ ఇప్పుడు అప్పు అనేది చెయ్యాలి, చేయకుండా ఎట్లా ఉంటుంది? అప్పు చేస్తానా అభివృద్ధి జరుగుతూ ఉంటుంది. పథకాలకు కూడా అప్పు చేయాల్సి ఉంటుంది. కొంత అభివృద్ధి కూడా జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు కొంత ఆదాయం కూడా వస్తుంది గవర్నమెంట్కి. రకరకాల ఆదాయాలు వస్తాయి. జిఎస్టీ ద్వారా కావచ్చు, మరొక దాని ద్వారా కావచ్చు, మరొక దాని ద్వారా కావచ్చు, కొంత ఆదాయం వస్తుంది. ఆ ఆదాయాన్ని పథకాలకి అభివృద్ధికి ఖర్చు పెడతారు.
అంటే ఇప్పుడు రాష్ట్రంలో ఆర్థికంగా ఎదగడం కోసం కంపెనీలు తీసుకొస్తున్నామని టీడీపీ వాళ్ళు అంటున్నారు. కంపెనీలని కంపెనీల దగ్గర రాష్ట్రాన్ని తాకట్టు పెడుతున్నారని వైసీపీ వాళ్ళు అంటున్నారు. ఈ రెండిట్లో ఏది నిజం అంటారు?
తాకట్టనేం కాదు, కంపెనీల ద్వారా కొంత అభివృద్ధి జరిగితే కొంతమందికి అన్ఎంప్లాయ్మెంట్ స్కీము పోవటానికి అవకాశం ఉంటుంది. ఎంప్లాయ్మెంట్ పెరగచ్చు. దాంతోపాటు కొంత ఏ ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందవచ్చు. అటు విశాఖ కానీ, ఇటు కర్నూలు కానీ, లేకపోతే ఇటు రాయలసీమ, ఇటు ఆంధ్ర, అలాగే రాజధాని ఇవన్నీ కూడా అభివృద్ధి అవడానికి అవకాశాలు ఉంటాయి కంపెనీలు వస్తే.